ఈ దౌలాపూర్ సమీపం లోపట ఈ మట్టి మాఫియా అనేది పట్టపగలు దోసుకపోతుంటున్నారు. ఒక పర్మిషను, ఏ పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకుండా అందుట్ల గౌరవ ఎమ్మెల్యే గారు పేరు చెప్పి ఈ మట్టిని తరలించకపోతున్నారు. మరి మా ఎమ్మెల్యే గారు మచ్చలేని నాయకుడు, మరి ఆయన పేరు చెప్పి ఈరోజు ఇట్లా మట్టిని తరలించడము అది ఎంతవరకు సమంజసమని నేను మనవి చేసుకుంటున్నాను. మరి అంతేకాదు, సీనన్న పేరు కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు మొన్న వారం రోజుల కిందటనే చెప్పిండు, అన్న అక్కడ మట్టి గిట్ట ఎవరైనా తరలిస్తే తరలించకుండి, అక్కడ మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్ చాలు చేసుకునేది ఉండదు, గుంతలు మిట్టలు రాళ్ళు రప్పలు మొత్తం అంతా వదిలేసిపోయినరు, మళ్ళీ మనకు ఐసం అవుతుంది అంటని చెప్పి వారం రోజుల కిందటనే యాలాల ఎస్ఐకి ఫోన్ చేసి, ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి ఇక్కడ బండ్లను సీజ్ చేద్దామంటే ఒక పెద్ద మనిషి మళ్ళీ మేము కొట్టామంటని చెప్పిండ్రు. మళ్ళీ నిన్నటి నుంచి వెళ్ళి స్టార్ట్ చేసిండ్రు. నిన్న కూడా నేను అన్ని బండ్లను ఆపినా. నిన్న మా ఎమ్మెల్యే గారి పేరు చెప్తే నాకు మాట్లాడిపియండి, మా ఎమ్మెల్యే గారిని మాట్లాడిపిస్తే నేను వదిలేస్తా అంటని చెప్పిన. నిన్న మధ్యాహ్నం వరకు కొట్టుకుంటామంటని చెప్పిండ్రు, మళ్ళా రాత్రి వరకు కొట్టిండ్రు. మళ్ళీ ఇప్పుడు పొద్దుగాల నేను తాండూరు వెళ్తుంటే బండ్లు నడుస్తుండయి, ఇక్కడ హిటాచీలు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి. దీనికి అంత కారణము గుత్తేదారులు వాళ్ళ ఇష్టానుసారంగా ఈ మట్టిని తరలించకపోతున్నారు. మరి గౌరవ శాసనసభ్యులు వాళ్ళ తమ్ముణ్ణి మరి ఇంత బదనాం చేస్తున్నారని అంటే ఇది బాగా గమనించవలసిన అవసరం అని ఎంతైనా ఉంది అంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. చాలామంది ఏమనుకుంటున్నారు, అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నాడు, మళ్ళా వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వీళ్ళంతా వాళ్ళ కనుసంధానంలో నడుస్తున్నది అంటని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. మళ్ళీ ప్రెస్ వాళ్ళు కూడా మాకు అడుగుతున్నారు, అన్న మీరున్నారు లోకల్ నాయకులు, మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారన్న, ఇంత మట్టిని తరలించకపోతున్నా అంటే, లే లే లే, మా ఎమ్మెల్యే గారికి తెలియదు, ఆయన తాండూరు నియోజకవర్గం కోసము అభివృద్ధి విషయం లోపట హైదరాబాద్లో ఉండి ముఖ్యమంత్రి స్థాయి లోపట ఉన్నతమైన మంత్రులను మళ్ళా వాళ్ళందరినీ కలుస్తున్నాడు, ఆయనకు తెలియదు అంటని చెప్పి ఈరోజు ఇక్కడ బండ్లు ఆపినాము. మరి ఎస్ఐ గారు కూడా ఫోన్ చేసిండ్రు, ఇద్దరు కానిస్టేబుల్ అన్నోళ్ళను.